నాయుడుపేట MB News. Ayyappa గుడి నూతన నిర్మాణానికి దాతలు సహకరించండి. తిరుపతి జిల్లా ఓజిలి మండలం పెదపరియా నందు నూతనంగా అయ్యప్ప స్వామి గుడి నిర్మిస్తున్నారు. దానికి గాను ఆ గ్రామ అయ్యప్ప స్వామి కమిటీ వారు మరియు గ్రామ పెద్దలు కొంతమేరకు ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఇంకా అయ్యప్ప స్వామి గుడి అసంపూర్తిగా ఉంది. దీనికి ఎవరైనా అయ్యప్ప స్వామి భక్తులు మరియు వివిధ రకాల దాతలు ఎవరైనా ఆలయ నిర్మాణానికి విరాళాలు అందించవలసిందిగా మరియు సహకరించవలసిందిగా ఆలయ కమిటీ కోరుకుంటుంది. మీరు ఎవరైనా దాతలు విరాళాలు ఇవ్వదలిచిన వారు ఈ క్రింది ఫోన్పే నంబరుకు విరాళాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. మా మొబైల్ నంబర్ 8247740628. దాతలు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు పెదపరియా అయ్యప్ప స్వామి కమిటీ.